మాకు అన్నం పెట్టించుడు. హోటల్ సాలనోళ్ళకు ఇవి వీడికి వస్తే సాలలేదు, ఎంతమందికి జనాభాకు సాలలేదమ్మా అన్నాడు. అంటే సార్ ఇట్లా మా దగ్గర వెళ్ళి మాకు ఇట్లా సాలలేదంటే హోటల్ గొప్ప చెప్పిండు మా kcr అన్న. అని ఎట్లా మరుస్తాం మేము? నా మర్వం అంటే మర్వం. మా నాయన మా నాయన నా kcr మా నాయన, కవితక్క మా అన్న మా అక్క.
kcr కానీ మళ్ళీ గెలిపిస్తారు ఇక,
తప్పకుండా వస్తాడు. కరెంటు బుగ్గ వచ్చినట్టే వస్తాడు ఈసారి చూడు.
అంతేనా?
కరెంటు బుగ్గ స్పెషల్గా వస్తాడు, జగ్గ జగ్గ మెరుచుకుంటూ వస్తాడు. ఆడొచ్చిండంటే ఎండాకాలం ఎండ మెరిసినట్టే ఉండదు.
రేవంత్ రెడ్డి వస్తే
రేవంత్ రెడ్డి వచ్చిండంటే సీఎం వచ్చంటే ఇట్లా అంటున్నాం మేము ఆడలో. మా kcr అన్న వచ్చిండంటే ఇట్లా దండం పెడుతున్నాం, అంతే చాలా సంతోషం. మా kcr అన్నే రావాలి.
చేసినట్టు ఎవరు చేయలేరు.
రేవంత్ రెడ్డి సారా ఏమేమి ఇచ్చిండు మీకు?
అన్ని ఇల్లు ఇచ్చిండు, rythubandhu ఇచ్చిండు, ఆడలకు పదిహేను ఇరవై రెండు వేలు ఇస్తాన్నాడు, అవి కూడా ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు.
రెండు
ఆయన పోతా పెట్ట.
అవ్వ ఇప్పుడు kcr kcr ఏం పనులు చేసిండు? kcr
kcr ఉన్నప్పుడు మంచిగా చేసిండు,
kcr ఉన్నప్పుడు నువ్వు ఊరికే ఒక్క నిమిషం ఆగు, మాట్లాడు. kcr ఉన్నప్పుడు ఏం చేసిండు?
మంచిగా చేసిండు, రైతు బంధులు ఇచ్చిండు, ఇంటికి అది పెంచిన పైసలు ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు. ఇప్పుడు నేను రెండు వేలు నాలుగు వేలు ఇస్తా అన్నాడు, మూడు వేలు ఇస్తా అన్నాడు, ఒక్క రూపాయి లేదు.
రెండు వేల ఐదు వందలు రావట్లే మీకు? రెండు వేల ఐదు వందలు గ్యాస్కి ఐదు వందలు రావట్లే, rythubandhu రాలే, రుణమాఫీ కాలే.
ఏడా వచ్చినాయి? లేదు లేదు, ఏడా ఇప్పటిదాకా కట్టే లేదు. ఇప్పుడు దాకా రుణమాఫీ ఇచ్చిండు.
రేవంత్ రెడ్డి నీకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తుండా?
నాలుగేళ్ళు లేదు, రెండు వేలే నాయన.
రెండే వేలు ఇస్తుండా?
అవును.
చేస్తుండా అమ్మ? చెప్పిన పనులు చేస్తుండా రేవంత్ రెడ్డి? ఎట్లుంది వచ్చిన తర్వాత, మంచిగా ఉందా?
ఏం మంచిగా ఉండదు నాయన. ఏది చెప్పినాడు ఇవ్వలేడు, చెప్పిండు పోస్తాని అన్నాడు ఇవ్వలేడు, బువ్వ పోస్తాని అన్నాడు పెట్టలేడు.
అంతేనా?
ఇదేం
నీకు రెండు వేలు పెన్షన్ వస్తుంది కదా, అది ఎవరు ఇచ్చిండు నీకు పెన్షన్ రెండు వేలు?
రెండు వేలు వస్తాయి నాకు. మా kcr ఇచ్చిండు,
kcr ఇచ్చిండా?
kcr ఇచ్చిండు నాయన. తిని తినలేదని ఎట్లా అనాలే కొడుక? మా kcr ఇచ్చినాడు మా పెద్ద కొడుకు.
అవునవును అవును.
సార్ ఆయన చేసినవే ఇస్తుండు రెండు వేలు, ఆయన ఇచ్చినవే ఇస్తుండు. నాలుగు వేలు చెప్పిండు, నాలుగు వేలు లేవు, ఇస్తలేడు ఇస్తలేడు ఇస్తలేడు.
నాలుగు వేలు ఇస్తలేడా? చేస్తుండా రేవంత్ రెడ్డి సార్ పనులు చేస్తుండా?
ఏం పనులు ఇక అనుకున్నవన్నీ ఏది అవుతలేదు. ఐదు వందల సిలిండర్ అన్నాడు, లేదు, మళ్ళీ అప్పుడు ఇచ్చినట్టు ఇస్తుండు, మళ్ళీ ఇస్తలేడు.
ఓకే.
అవే బాలు కడుతున్నాం కడుతున్నాం ఇస్తలేడు.
కాదు ఇప్పుడు మీకు బస్సు పెట్టిండు కదమ్మా, మీకు బస్సు పథకం మంచిగా ఉందా?
బస్సు పేరు పెట్టిండు, బస్సు మంచిగా లేదు, ఏ మంచిగా ఉండదు, ఏ మంచిగా ఉండదు.
బస్సు పథకం మంచిగా లేదా? ఫోర్ ఫ్రీ.
అందులో కొట్టుకోను తిట్టుకోను, ఏ మంచిగా ఉండదు. మంచిగా ఉందా? ఎవరికో రోజు వచ్చేటోళ్ళకు రోజు పోయేటోళ్ళకు మంచిగా ఉంది. నేను కూడా సంవత్సరానికి ఒకనాడు పోతాను, సంవత్సరానికి ఒకనాడు, ఆరు నెలలకు ఒకనాడు పోతాను.
మీరు ఒకటి చెప్తున్నానండి, మీరు దీన్ని వాళ్ళ దృష్టికి తీసుకుపోవాలి సుమా. నా పేరు చెప్పు, నా నెంబర్ ఇస్తా, ఏం బీకరాలు కానీ ఈ సిలిండర్ ఐదు వందలు అన్నాడు కదా, అదే ఐదు వందలకు సబ్సిడీ మీరు భరించుకుంటే ఐదు వందలకు ఇవ్వచ్చు కదా.
అన్నాడు. ఖచ్చితంగా నాకు ఎంత చేయలేదు
ఈ మహిళలు కూలి చేసేటోళ్ళు ఆ సబ్సిడీ కొరకు బ్యాంకుల కాడ పోయి పడిగాపులు కడుతున్నారు, రెండు వందలకు మూడు వందలకు.
పడుతున్నాం,
అవి కొంతమందికి పడనే పడవు.
అంటే మీకు రావట్లేదు, ఐదు వందలకి గ్యాస్ రావట్లేదు,
వస్తలేదు
అవే ఐదు వందలు
వస్తలేదు.
వస్తలేదు వస్తలేదు.
డైరెక్ట్, ఐదే ఐదు వందలకు డైరెక్ట్ సిలిండర్ ఏమను ఇంకా వెయ్యి రూపాయలు కట్టుకుంటే ఆ నాలుగు వందలకు ఆడవాళ్ళు మొత్తం కావాలి కూలి ఇడిచిపెట్టి కూలి ఇడిచిపెట్టి పోయి బ్యాంకుల కాడ పడిగాపులు.
మహిళలకు ఇరవై ఐదు వందలు అంటే
ఏంది అది?
రేవంత్ రెడ్డి అంత మోసం చేసిండు. లాస్ట్ గెలిపిన కూడా రేవంత్ రెడ్డి మోసం, ఆడోళ్ళ మోసం, ఫ్రీ బస్ పెట్టడానికి మోసపోయిండు. ఈసారి కూడా మోసపడు పక్కా.
ఆ ఫ్రీ బస్సు బదులు మహిళలకు ఇరవై ఐదు వందలు,
ఆ ఫ్రీ బస్సు బదులు ఏదో మహిళలకు చేసి కూడా
మహిళలకు ఇరవై ఐదు వందలు.
మోసం చేసిన ఆయన మమ్మల్ని మమ్మల్ని రైతులు మమ్మల్ని మేము చేస్తాం, మేము ఏం చేయం, మేము బెదరం. రేవంత్ రెడ్డి మోసం చేసింది మొత్తం మహిళలను. మహిళలకు ఇప్పుడు పద్దెనిమిది వందలు అన్నాడు, పద్దెనిమిది ఏడు వచ్చినాయి? ఫ్రీ కుండలు అండి ఏడు వచ్చినాయి చెప్పు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు ఒకప్పుడు ఉన్నది, ఇప్పుడు ఉన్నదే? kcr ఉన్నప్పుడు ఉన్నది. ఏ kcr పోయినాక ఏడుంది?
కానీ kcr ఏం చేయలేట పనులు kcr.
చేయలేవు. ఎవరు వాడు చేసిన పనులు ఎవరు లేవు. నువ్వు అనుకున్నావా? వాడు చేసిన పనులు మోతారు పనులు కాలువ తీసిపించింది వాడే.